జీవితాల్లో దేవుడు నియమించిందే ఆమె కూడా జరిగింది.
ఈ సందులో
అయితే మనుషులందరికీ మరణం నియమించబడినటువంటి మాట సత్యం. దీన్ని మనుషులు అవునన్నా కాదన్నా, అంగీకరించినా అంగీకరించకపోయినా దీనికి శిరస వహించాల్సిందే. అయితే ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, చాలాసార్లు మనము మరణం ఎలా వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది అనే ఆలోచనలు చేస్తుంటాం. కానీ మరణం ఎలా వచ్చింది అని ఆలోచించేదానికంటే
సొర్లకాయలు సొర్లకాయలు.
మరణము తర్వాత మనిషికి జరగబోయే దానికోసం మనిషి భయపడాలి. మరణం ఎలా వచ్చిందని తెలుసుకున్నా, నువ్వు తెలుసుకోకపోయినా చనిపోవాలి. కానీ మరణం తర్వాత ఏం జరుగుతుందని దేవుడు నిర్ణయించాడో దానికి భయపడాలి. మనుషులందరూ ఒక్కసారే మృతి పొందవలనని నియమించబడింది. దేవుడు నియమించాడు ప్రతి మనుషుడు చనిపోవాలని. మన జన్మ, మన మరణం మన చేతుల్లో ఉండదు. మానవుని ఇచ్చకు విడిచిపెట్టబడని విషయాలు మూడు. నీవు మగపిల్లవాడుగా పుట్టాలో ఆడపిల్లగా పుట్టాలో అనేటువంటి నిర్ణయం మన చేతుల్లో లేదు. రెండవది, మరణం ఏ రూపంలో నాకు రావాలి అనేటువంటి నిర్ణయం, ఆ కోరిక మన చేతిలో లేదు. మూడవది, తీర్పు కూడా నీకు అనుకూలంగా వస్తుందని ఎప్పుడు కూడా భావించడానికి వీల్లేదు. కాబట్టి మనిషి ఈ రెండు విషయాల్లో ఏదో ఒక విధంగా తన జీవితాన్ని వెలుబుస్తుంటాడు. ఒకరి మరణాన్ని మనం చూసినప్పుడు సానుభూతితో జరిగిన కార్యక్రమాలను గురించి బాధపడటం అన్నది అందరూ సహజమే. కానీ ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు చెప్పినట్టుగా మనుషులందరూ మృతి పొందవలన నియమించబడాను, దాన్ని ఎవరు తప్పించుకోలేరు. కానీ అటు తర్వాత తీర్పు జరుగును. తీర్పుకు భయపడాలి మనిషి. నీవు మంచి క్రియలు చేసినా చెడ్డ క్రియలు చేసినా, నువ్వు నీతిగా బ్రతికినా అన్యాయంగా దుర్నీతిపరుడుగా బ్రతికినా, నువ్వు భయపడాల్సింది భూమి మీద బ్రతకాల్సిన విధానం తీర్పుకు భయపడి మాత్రమే భూమి మీద బ్రతకాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం చేసినటువంటివి మంచి చెడు ఏ కార్యక్రమాలైనా మనుషుల జ్ఞాపకాల్లో ఉండొచ్చు, ఉండకుండా పోవచ్చు. మనుషులు తెలియచ్చు, తెలియకపోవచ్చు. మీరు మనుషులు భయపడవచ్చు, భయపడకపోవచ్చు. కానీ బ్రతుకునిచ్చినటువంటి వాడు అన్ని లెక్క ప్రకారంగా మనిషికి ఇచ్చాడు కనుక ఇచ్చినటువంటి జీవితంలో మీరు చేయగలిగినటువంటి పనులు రెండే రెండు పనులు. అయితే సత్క్రియలు చేస్తారు, లేకపోతే దుష్క్రియలు చేస్తారు. మానవ జీవితంలో చేసే రెండే రెండు పనులు, మంచి పనులను చేస్తారు, చెడ్డ పనులను చేస్తారు, అంతే. ఈ రెండు కార్యక్రమాల్లో మీరు ఏం చేస్తారో దానిని బట్టి మీకు తీర్పు జరుగుతుంది. అందుకనే బ్రతికున్న మనమందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అమ్మకు జరిగినట్టుగానే మనందరికి కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా జరుగుతుంది, ఇందులో అనుమానం లేదు. కానీ ఇంకా తెలుసుకోవాలి అని అంటే, అమ్మ జరిగిన అమ్మ బ్రతికినట్టు ఎనభై ఏళ్ళ పాటు మనలో చాలా మంది బ్రతికే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది రకరకాల రోగాలతో ఉన్నారు.
మనతో అమ్మగారి యొక్క సమకాలీకులు పెద్దలు ఉన్నారు, కానీ వాళ్ళతో కూడా మనం పోల్చుకోలేము. కానీ ఈ తరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎనభై ఏళ్ళు కూడా బ్రతుకుతారన్న ఆలోచన కానీ ఆశలు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంతలోనే వంద సంవత్సరాలు చేయవలసిన పాపపు కార్యక్రమాల కంటే ఎక్కువగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, మర్చిపోకూడదు. కాబట్టి బ్రతుకున్న మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇంకా ఎప్పుడుకో మారిపోతాను, ఇంకెప్పుడుకో జీవితాన్ని మార్చుకుంటానని మాత్రం దయచేసి భావించొద్దండి. గ్రంథం ప్రకారంగా నేడు అనబాటు సమయం ఉండగానే మీ జీవితాన్ని మార్చుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే, అలాంటి అవకాశాలు దేవుడు మనిషికి ఎలా ఇస్తుంటాడంటే, అనేక సార్లు మనము క్షేమకాలమందు, బైబిల్లో ఏం రాయబడి ఉంటుందంటే, దేవుడు మీకు, యెహోవా మీకు దొరుకు కాలమందే మీరు ఆయన్ని వెతకండి. ఆయన దొరికే కాలం ఏ కాలం? ఏ కాలంలో దొరుకుతారు? దేవుడు చెప్పాడు, నీ క్షేమకాలమందు నీతో నేను మాట్లాడి తిని, కానీ నీవు నా మాటలు వినకు వినకుండా ఉండుట బాల్యము నుండి వాడుక చేసుకున్నావు అని అన్నాడు. కాబట్టి చాలా మంది బాల్యదశ నుంచే దేవుని మాటలు లోబడకుండా, దేవుని మాటలు వినకుండా బ్రతకటానికి వాడుక చేసుకున్నారు. అర్థమవుతుందా? మీరు క్షేమంగా ఉన్నప్పుడు దేవుడు మీతో చాలాసార్లు మాట్లాడాడు. మనం తెలుసుకోవాల్సింది అదే. కాబట్టి ఆపద మీదకి వచ్చిన తర్వాత చూసుకుందాంలే అని అంటే అది దేవునికి బాగా తెలుసు మనం వేసిన వేషాలన్నీ. దయచేసి జీవితాన్ని దిద్దుకోవడానికి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అమ్మ బ్రతికినట్టు అన్నేళ్ళు బ్రతుకుతాం అనుకోమాకండి. దయచేసి తప్పనిసరిగా త్వరలో, అంటే ఎంత తొందరగా మన జీవితాలు ముగిస్తామో మనకు తెలియదు, ఏ క్షణమో మన ముగింపు మనకి తెలియదు. కానీ ఈలోగా నేను అదే చెప్తున్నాను, మనము వంద సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు, ఎనభై సంవత్సరాలు ఆ తల్లిగారు బ్రతికారు కదా, బహుశా వాళ్ళు చేసినటువంటి వారి జీవిత అనుభవాలలో ఉన్న పాపాల కంటే నలభై సంవత్సరాల్లో బ్రతికిన వాళ్ళు ఎక్కువగా చేసిన పాపాలు ఉన్నాయి. ఇది చాలా భయంకరమైనటువంటి పర్యవసానం మానవునిది. అందువలన మనం హాయిగా బ్రతికేస్తున్నాం, సుఖ జీవితాన్ని అల్పకాలం ఏదో అనుభవించేస్తున్నాం, ఆ సమయానికి మీరు ఆనందంగా లోకాన్ని అనుభవిస్తున్నచ్చునేమో, కానీ దేహాన్ని విడిచిన తర్వాత ఆత్మమైన నీవే నీ జీవితాన్ని గూర్చి తీర్పులో నిలబడాలి. ఆ రోజు నువ్వు దేవునికి సమాధానం ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి, కానీ నీ దగ్గర చెప్పుకోవడానికి ఏముండదు. అందుకనే ఈ దుష్క్రియలన్నిటిని నుంచి విడిపించి, విమోచించి, నిన్ను రక్షించి నీ ఆత్మను నిత్యత్వంలో ప్రవేశపెట్టడానికే ప్రభువైన క్రీస్తు వారు శరీరధారిగా వచ్చి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించారు. నీ పాపపు శిక్ష ఎంత, లేక నీ విమోచన క్రయధనం ఎంత అని అంటే ప్రభు అయిన క్రీస్తు యేసు వారి శిలువ మరణాన్ని చూడండి. అంత భయంకరమైనటువంటిది అది. ఆయనైతే ఆరు గంటల పాటు మహావేదన అనుభవించారేమో, కానీ నీవైతే నీ పాపంలోనే చచ్చిపోతే కాలానికి అతీతమైనటువంటి యుగయుగాలు శిక్ష అనుభవించాలి ఆత్మైన నీవే.
దేహమును చూస్తున్నారు కదా, ఈ దేహమునకు మీరు స్నానం చేయించండి, లేకపోతే దాన్ని నిప్పుల్లో పెట్టి కాల్చండి, ఏమీ మాట్లాడదు. ఎందుకంటే బాధైనా ఆనందమైన అనుభవించేది ఆత్మ, మర్చిపోవద్దండి. కాబట్టి దేహాన్ని ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టాలి. అప్పుడు మన గతి ఏంటో ఒకసారి ఆలోచన చేసుకుందాం. అందుకనే దైవ గ్రంథంలో చనిపోయిన వారి కోసం మనం చేయగలిగింది ఏమీ లేదు. నిలిచి ఉన్నటువంటి బ్రతుకున్న మనమే ఆలోచించడానికి ఇవన్నీ మనకు పాఠాలు. మానవ జీవితంలో జరగబోయేటువంటి మరణం తర్వాత జరగబోయేది ఎలా ఉంటుందో అనే సంగతి నీకు తెలియ తెలియజేయడం కోసమే భూమి మీద నీకు బ్రతుకు సుఖ సుఖ దుఃఖాలు జత చేసి ఇచ్చాడు. బాగా దుఃఖం కలిగినప్పుడు ఆలోచించి, ఇది యుగయుగాలుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించు, చాలా భయంకరంగా ఉంటుంది. ఎప్పుడు బయటపడుతున్నా అని బాధపడుతుంటాం మనం. ఆనందం కలిగినప్పుడు ఆనందించు, కానీ ఇదే నీకు యుగయుగాలు దేవునితో ఉంటే ఎంత బాగుంటుంది అని కూడా ఆలోచించు. ఈ చిన్న జీవితంలో ఒక శాశ్వతమైన జీవితాన్ని గురించి ఆలోచింపజేసేటువంటి జీవితం ఇది. అందుకనే సుఖ దుఃఖాలు నువ్వు కోరినా కోరకపోయినా జత చేసి ఇచ్చినవి కాబట్టి దాని నుంచి ఎవరు మనల్ని విడిపించలేరు. కానీ దాని విషయమై మీరు చాలా మంచి నిర్ణయం కలిగి పాపపు జీవితాన్ని మానుకొని నీతి మార్గమును అనుసరించి నడవటానికి, ఇక నుంచి అయినా మన క్రియలు దిద్దుకొని బ్రతకటానికి మనం ప్రయత్నం చేద్దాం. నీతిమంతులు చనిపోతే వారి క్రియలు వారి వెంట వెళ్తాయి. అదే పాపములో ఉన్నవాడు చనిపోతే వారి పాపములు వారికంటే ముందు కొన్ని పోతాయి, వారితో పాటు కొన్ని పాపాలు పోతాయి. ఎందుకంటే తీర్పులో నిలబడతారు. అదే నీతిమంతులైతే ప్రభునందుండి మృతులైనటువంటి మృతులు ధన్యులు. వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతిలోకి వెళ్తున్నారు, వారి క్రియలు వారి వెంట వెళ్తున్నాయి అంటాడు. వారు చేసిన సత్క్రియలను బట్టి వారికి నిత్యత్వం తీసుకెళ్లే మహాభాగ్యం దేవుడిచ్చాడు. కాబట్టి ఆ జీవితాన్ని ఒకసారి మీరు ఆలోచించుకొని మన ఉన్న మనమందరము మన జీవితాలు దిద్దుకోవడానికి ప్రయత్నం చేయగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకసారి తల ఉంచి కళ్ళు మూయండి, ప్రార్థించండి. సర్వాధికారి అయిన మా కన్న తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు దేవా. మీరు ప్రేమించి అనుగ్రహించినటువంటి అమూల్యమైన ఈ బ్రతుకు కొరకు స్తోత్రాలు, రక్షణ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు, మరణ భయము మాలో నుంచి తీసివేసిన నీ మహాకృపను బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా బాబురావు గారి యొక్క తల్లిగారు తండ్రి ఎలిజబెత్ అమ్మను భూమి జన్మించిన నాటి నుంచి ఎనభై సంవత్సరాల పాటు అద్భుతంగా మీరు నాయన ఆయుర ఆరోగ్యాల నుంచి కాపాడారు. ఎన్నో మరణాపాయములు తన జీవితంలో మరి నాయన చివరి అంచుల